మన చిన్నతనంలో చూసిన సంక్రాంతే వేరు. భోగి మంటలు, ఇంటి ముందు అందమైన ముగ్గులు, గొబ్బెమ్మలు, హరిదాసుల కీర్తనలు, బసవన్నల సన్నాయి వాయిద్యాలు, పిండి వంటలు, బంధువులతో ముచ్చట్లు, కోడి పందాలు, గాలిపటాలతో ఆటలు. కానీ ఇప్పుడు ఆ వైభవం అంతగా కనబడటం లేదు. హరిదాసుల కీర్తనలు ఎక్కడో తప్ప వినబడటం లేదు. ఆ రోజుల్లో నెల రోజుల పాటు ఆయన మేలుకొలుపు పాటతో ఊరు నిద్రలేచేది. ఆయన కీర్తన లేనిదే
పండగ ఉండేది కాదని ఇప్పటికీ బామ్మలు చెబుతూ ఉంటారు. భుజంపై తంబుర, చేతిలో చిడతలు, తలపై అక్షయపాత్రతో ఆయన పాడుతుంటే ఆ రాగాలు వింటూ ఆయన వెంట తిరిగేవాళ్లం. బాల్యంలో తెలియక ఆయనను మాట్లాడించడానికి ఎన్నో ప్రయత్నాలు చేసేవాళ్లం. కాలం పూర్తిగా మారింది. పల్లెల్లో అక్కడక్కడా కనిపిస్తున్నా పట్టణాల్లో అయితే హరిదాసులు పండగ రోజు మాత్రమే తిరుగుతున్నారు. కొన్ని చోట్ల ఆయన గానం చేస్తూ పోతున్నా పట్టించుకునే వారు కరువయ్యారు. దాంతో మన సాంప్రదాయంలో
హరిదాసులు కనుమరుగవుతున్నారు. మీ బాల్యంలో సంక్రాంతి ఎలా జరుపుకునేవారు? మీలో హరిదాసుల గానం విన్న వారెందరో కామెంట్ చేయండి.